రైట్, ఫుడ్ పాయిజన్ల ఘటన ఆగుతలేదు. ఎక్కడ ఫుడ్ పాయిజన్ల ఘటన ఆగుతలేదు అంటే గురుకులాలలో ఫుడ్ పాయిజన్ల ఘటన ఆగుతలేదు. దేవరకొండలో, హనుమకొండలో ఈ దేవరకొండ ఉంటుంది, ఎస్టీ బాలికల గురుకులం ఇది. దీంట్లో 15 మంది పిల్లలకు ఫుడ్ పాయిజన్ అయింది, అస్వస్థతకు గురైనరు. పొద్దుగాల టిఫిన్ చేసిన ఓలని పాపం పిల్లలు ఆకలి మీద ఉండి ఉండి ఇక టిఫిన్ పెట్టిరు, టిఫిన్ అలా అయిందని చెప్పేసి పాపం ఆకలి మీద ఉండి టిఫిన్ తినే వరకల్లా వాంతులు, విరేచనాలు, అస్వస్థతకు గురైనరు. మొత్తం మీద దేవరకొండలో ఇది జరిగిన సంఘటన. ఎన్ని సంఘటనలు జరగాలల్లా, ఎన్ని సంఘటనలు జరగాలి, ఎన్ని పరిస్థితులు చూస్తలేం, ఇన్ని పరిస్థితుల, ఇంత ఘోరమైన పరిస్థితుల రాష్ట్ర వ్యాప్తంగా ఎస్టీ గురుకుల పాఠశాలలో ఫుడ్ పాయిజన్ జరిగిందల్లా. తల్లిదండ్రులకు చదివిపించుకునే స్తోమత లేదు, ఇంటికాడ ఎవ్వరు ఉండరు, పిల్లలకు మంచి చదువు అందాలి అని చెప్పేసి గురుకులాలలో వేస్తే ఇలా గురుకులాలను నిర్వీర్యం చేసిండ్రు. దాదాపు కాంగ్రెస్ సర్కార్ వచ్చిన 18 నెలల పొద్దుల దాదాపు 1200 నుంచి 1500 మంది పిల్లలకు ఆ ఫుడ్ పాయిజన్లు అయినాయి. 83 నుంచి 90 మంది పిల్లలు జీవిడిచిండ్రు. ఒక చర్చ పెట్టకపోతే, ఒక సమావేశం పెట్టకపోతే, దాని మీద చర్యలు తీసుకోకపోతేవి, పరిశీలన చేయకపోతేవి. ఇలా విద్యా వ్యవస్థనట ఈయన గారు పటిష్టం చేస్తారట ముఖ్యమంత్రి revanth reddy గారు. అందుకే విద్యాశాఖను ఆయన చేతిలో పెట్టుకున్నారట, గుప్పిట్లో పెట్టుకున్నారట. ఫుడ్ పాయిజన్లు అయితే స్పందించలేని స్థితి మీది, దుస్థితి మనది, దౌర్భాగ్యం మనది, చదువుకునే పిల్లగాళ్లకు సరైన భోజనం పెట్టలేని పరిస్థితి మనది. నిన్న కూడా వికారాబాద్లో కేజీబీవీ పాఠశాలలో తల్లిదండ్రులతో సహా రోడ్డు మీద బైఠాయించారు, ధర్నాకు దిగిరు. ఎందుకు ధర్నాకు దిగిర్రు? నాణ్యమైన భోజనం పెడతలేరు అని చెప్పేసి ధర్నాకు దిగినరు, నిరసన వ్యక్తం చేసిండ్రు. పురుగులు అన్నం పెడతా ఉన్నారని చెప్పేసి నిరసన వ్యక్తం చేసిండ్రు. పురుగుల అన్నంతో పాటు ఆ ఫుడ్ ఏదైతే పండ్లు ఫలాలు వస్తాయో ఆ పండ్లు ఫలాలను కూడా వాళ్ళే ఎత్తుకొని పోతా ఉన్నారని చెప్పేసి నిరసన వ్యక్తం చేసిండ్రు. కాదు, ఇంత అధ్వానమా, ఇంత ఘోరమా, ఇంత దారుణమా? దేవరకద్రలో, దేవరకొండలో ఎస్సీ బాలికల గురుకుల పాఠశాలలో ఫుడ్ పాయిజన్ అయింది. ఆ ఫుడ్ పాయిజన్ వల్ల 15 మంది పిల్లలు ఆసుపత్రి పాలైనరు, బెడ్ పాలైనరు. ఆ తల్లిదండ్రులకు ఎవరు భరోసా కల్పిస్తారు? ఆ తల్లిదండ్రులకు ఎవరు ధైర్యం కల్పిస్తారు? ఇప్పటికే ఈ సంవత్సరం ఫుడ్ పాయిజన్ల నేపథ్యంలో ఆ పోయిన సంవత్సరంలో చదివినోళ్ళు ఈ సంవత్సరంలో డ్రాప్ అవుట్ అయ్యి పాపం ఇంటికాడనే ఉన్న పరిస్థితులు, లేకపోతే స్తోమతున్న తల్లిదండ్రులు ప్రైవేట్ స్కూళ్ళల్లో లేకపోతే దగ్గరలో ఉన్న స్కూళ్ళల్లో చదువుకుచ్చుకుంటున్న పరిస్థితులు చూస్తూ ఉన్నాం.